స్కూటీలు ఇస్తానని ఇచ్చిండా? ఇయ్యలే. మొగోళ్ళందరూ కూలీ పోయేటోళ్ళందరూ 1200 ఇస్తానని ఇచ్చిండా? ఇయ్యలే. రైతు బంధు 2 సార్లు ఎగ్గొట్టిండా? బోనస్ ఏ మక్కలకిత్తా, వంకాయలకిత్తా, బెండకాయలకిత్తా అన్నాడు. ఆఖరి సన్న ఓట్లు అన్నాడు. సన్న ఓట్ల కూడా ఇచ్చిండా? సున్నా. మరి ఎందుకు వేయాలన్నా? 2 ఏళ్ళు అయితే ఆయన ఉండేది ఇంకా సంవత్సరం అని ఉంటాడు. నాకు తెలిసిన కాడికి సంవత్సరం తర్వాత మళ్ళా దయన్నే ఎమ్మెల్యే అవుతాడు, ఇక్కడ మంత్రి అయ్యేది మళ్ళా దయన్నే. కేసీఆర్ ముఖ్యమంత్రి అవుడు కూడా ఖాయం. నేను అన్న నిన్న వర్ధన్నపేట మొన్న తిరిగేటప్పుడు, నాన్న ఆగానే నా ఇక్కడికి రావాలా సార్ అని అన్నా. నేను ఇక్కడికి రాను, అవసరమైతే మేడను పెడతా, నేను పాలకుర్తిలోనే ఉంటా అని చెప్పినాడు. ఉంటాడా? మీరేం భయపడకుండ్రి. చాలా మంది కాంగ్రెస్ లో దయాన్ని అటు పోతాడు పోతాడు అంటే ఇది అడ్డా. మొన్నంటే ఏదో ఓడిపోయినాం, ప్రజలల్లో ఇప్పుడు గుండెలలో ఉన్న దయాన్న ఉన్నాడా లేడా? దయచేసి నేను ఒకటే కోరుతున్నా, కాంగ్రెస్ పార్టీ మోసం చేసి అధికారం వచ్చింది. ఏందండి యూరియా బత్తాలు?